హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాకు చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మైన మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఆఫీస్కి రెడీ అవుతూ ఆ రోజు డేట్ గుర్తు లేకపోవడంతో ఓసారి క్యాలెండర్ వైపు చూశాను. ఆ రోజు తేదీ ఆగస్ట్ ఐదని తెలిసింది. గబగబా షూస్ వేసుకొని ఆఫీస్ బ్యాగ్ని నా భుజానికి తగిలించుకొని వెళ్ళొస్తా అమృతాని వంటింట్లో ఉన్న నా భార్యకి చెప్పి ఆఫీస్కి బయలుదేరిపోతుంటే, నీ ఫోన్ ఇక్కడే మర్చిపోయావు ఆదిత్య అంటూ అమృత ఫోన్ నా చేతికి ఇవ్వబోతుంటే, ఓహ్ మర్చిపోయాను అమృత అని ఫోన్ తీసుకొని వెళ్ళేస్తానంటూ ఇంట్లో నుండి బయటకు వచ్చి బండి తీయబోతుంటే గుర్తొచ్చింది. ఫోనే కాదు, ఈరోజు రాహుల్ చనిపోయిన రోజు. చూస్తుండగానే రోజులు ఎలా గడిచిపోయాయి. రాహుల్ పోయి అప్పుడే ఐదు సంవత్సరాలయ్యిందా? ఛా, అయినా ఆ విషయాన్ని నేను ఎలా మర్చిపోయాను? ఈరోజు కోసమే కదా సంవత్సరం నుండి ఎదురు చూస్తున్నాను. కనీసం ఎప్పటికైనా నేను చెప్పేది రాహుల్ వాళ్ళ నాన్న అర్థం చేసుకుంటాడా? జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదని ఐదు సంవత్సరాలుగా ఏదో ఒక రకంగా చెప్పాలని ప్రయత్నిస్తున్నా. నేను చెప్పింది వినడానికి ఆయన సిద్ధంగా లేడు. కారణం ఆ రోజు రాహుల్ని వాడు నేను రానన్నా బలవంతంగా నేను తీసుకెళ్ళడమే. ఇదంతా నేను కావాలని చేసింది కాదు కదా. అంకుల్ నా మాటలు ఎందుకు వినటం లేదు? ఈరోజు వాడు చనిపోయిన రోజు ఓసారి ఊరెళ్ళి నచ్చ చెప్పి చూస్తా, జరిగిన దాంట్లో నా తప్పేమీ లేదని. ఈసారైనా ఐదు సంవత్సరాలుగా నేను పడుతున్న బాధని ఆయన అర్థం చేసుకుంటాడేమో చూడాలి అని ఆలోచిస్తున్న నాకొకసారిగా గతమంతా కళ్ళ ముందు కదలాడింది. నా పేరు ఆదిత్య, నాన్న ప్రసాదరావు, అమ్మ శాంత. వాళ్ళకి మేమిద్దరం సంతానం. నేను, చెల్లి ప్రియ. ఊర్లో మాకున్న రెండెకరాల పొలంలో నాన్న వ్యవసాయం చేస్తూ మా కుటుంబాన్ని పోషిస్తుండేవాడు. నేను, చెల్లి ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకునేవాళ్ళం. నేను ఆరో తరగతిలో ఉన్నప్పుడు రాహుల్ కొత్తగా వచ్చాడు. చాలా తెలివైనవాడు. టీచర్స్ ఏదడిగినా వెంటనే లేచి సమాధానం చెప్పేవాడు. రాహుల్ ఆ స్కూల్లో జాయిన్ అయిన కొన్ని రోజులకే వాడి తెలివితేటలను చూసి టీచర్లందరూ వాడిని బాగా మెచ్చుకునేవారు. అన్నిట్లో వాడే ముందుండేవాడు. వాడు మా క్లాస్కి వచ్చిన కొన్ని రోజులకే వాడు నేను మంచి స్నేహితులమయ్యాం. చిన్నప్పటి నుండి నాకు మ్యాథ్స్ అంటే చాలా భయం. సరిగా అర్థమయ్యేది కాదు. ఎప్పుడూ తక్కువ మార్కులు వచ్చేవి. ఆరవ తరగతి వార్షిక పరీక్షలో మ్యాథ్స్లో వాడికి వందకి తొంభై తొమ్మిది మార్కులు వచ్చాయి.
నాకు ముప్పై మార్కులు వచ్చాయి. మా క్లాస్లో అందరికంటే రాహుల్కే ఎక్కువ మార్కులు రావటంతో రాహుల్కి వచ్చిన మార్కులను చూపిస్తూ మా లెక్కల మాస్టర్ రామారావు గారు రాహుల్ కోసం మా అందరినీ లేచి చప్పట్లు కొట్టమన్నాడు. చప్పట్లు కొట్టి అందరూ కూర్చున్న తర్వాత మ్యాథ్స్లో తక్కువ మార్కులు వచ్చిన వాడిని అంటే నన్ను, నాతో పాటు ఇంకో నలుగురు నా క్లాస్మేట్ని నిలబడి చెప్పి, రాహుల్ని చూసి నేర్చుకోండి, ఆ అబ్బాయి మన స్కూల్కి వచ్చి సంవత్సరమైనా కాలేదు, కష్టపడి చదువుకుని ఎంత బాగా మార్కులు తెచ్చుకున్నాడు అని. మా లెక్కల మాస్టర్ రాహుల్ని మా అందరి ముందు అంత బాగా పొగుడుతుంటే నేనెందుకలా మార్కులు తెచ్చుకోదు అని అనిపించింది. ఆ రోజు నిర్ణయించుకున్న రాహుల్ లాగా అన్ని సబ్జెక్టులో మంచి మార్కులు తెచ్చుకోవాలని. అప్పుడే ఆరవ తరగతి పూర్తయి వేసవి సెలవులు మొదలయ్యాయి కాబట్టి రోజు సాయంత్రం నాకు మ్యాథ్స్ చెప్తావా రాహుల్ అడిగాను. అందుకు రాహుల్ సరే అనటంతో రోజు సాయంత్రం రాహుల్ ఇంటికి వెళ్ళేవాణ్ణి. వాడిల్లు కూడా మా ఇంటి వెనుక వీధిలోనే కావడంతో ఉదయం నుండి సాయంత్రం వరకు ఆడుకుని సాయంత్రం పూట రోజు రెండు గంటలు వాడి దగ్గర మ్యాథ్స్ నేర్చుకునేవాణ్ణి. మేమిద్దరం ఒకే స్కూల్, పైగా మా ఇద్దరి ఇల్లు కూడా దగ్గరే అవటంతో రాహుల్ ఇంట్లో వాళ్ళకి నేను, మా ఇంట్లో వాళ్ళకి రాహుల్ బాగా దగ్గరయ్యాం. రాహుల్ వాళ్ళ నాన్న రఘుపతి, అమ్మ జానకి. వాళ్ళకి రాహుల్ ఒక్కడే కొడుకు. మాలాగే వాళ్ళది కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబమే. ఆ తర్వాత కొన్నాళ్ళకే మా పక్క ఇల్లు ఖాళీ అవ్వటంతో అందులోకి రాహుల్ వాళ్ళొచ్చారు. అప్పటి నుండి మా ఇరు కుటుంబాల మధ్య మంచి సంబంధం ఏర్పడింది. జానకి ఆంటీకి ఆడపిల్ల లేకపోవడంతో మా చెల్లెలు ప్రియాని తన సొంత కూతుర్లా చూసుకునేది. వాడు నాకు మ్యాథ్స్ చెప్పడం మొదలుపెట్టినప్పటి నుంచి మ్యాథ్స్లో మంచి మార్కులు రావటం మొదలయ్యాయి. అలా మేమిద్దరం పదవ తరగతి వరకు మా ఊర్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని కాలేజీ చదువులకి పక్క ఊరికి వెళ్ళేవాళ్ళం. అలా వాడు నేను ఒకే కాలేజీలో చదువుకుని ఇంటర్ పూర్తయ్యాక ఇద్దరం ఐఐటిలో సీట్ సాధించాలని రాత్రంతా కలిసి ఒకే దగ్గర కూర్చుని చదువుకునేవాళ్ళం. రఘుపతి అంకుల్ ఇంకా మా నాన్న ఎప్పుడూ మా చదువు గురించే మాట్లాడుకునేవాళ్ళు. వీరిద్దరూ మనలా కాకుండా బాగా చదువుకుని ఇంజనీర్లు అయితే చూడాలని ఉంది అని. మా గురించి వాళ్ళలా మాట్లాడుకుని విన్నప్పుడల్లా ఇంకా బాగా చదువుకుని ఆ అమ్మ నాన్నలకు మంచి పేరు తీసుకురావాలని మేమిద్దరం మరింత కష్టపడి చదువుకునేవాళ్ళం. మేం పడిన కష్టం ఊరికే పోలేదు. మా ఇద్దరికి ఐఐటిలో సీట్ వచ్చింది. ఆరవ తరగతి నుండి ఇంటర్ వరకు ఇద్దరం కలిసి ఒకే దగ్గర చదువుకున్నా మా ఇద్దరికి వేరువేరు కాలేజీలో సీట్ రావడంతో కొంతకాలం దూరంగా ఉండాల్సి వచ్చింది. అయినా సెలవులకి పండగలకి ఊరికి వెళ్ళినప్పుడు కలుసుకుని చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుని సరదాగా గడిపేవాళ్ళం.
అలా చూస్తుండగానే నాలుగు సంవత్సరాలు గడిచిపోయాయి. మా ఇద్దరిది ఇంజనీరింగ్ పూర్తయింది. ఇంజనీరింగ్ పూర్తయిన కొన్ని రోజులకే మా ఇద్దరికి హైదరాబాద్లోనే మంచి ప్యాకేజీతో ఉద్యోగాలు వచ్చాయి. మా ఇద్దరి ఉద్యోగాలు వేర్వేరు కంపెనీలో అయినా మేమిద్దరం ఒకే రూమ్లో ఉండేవాళ్ళం. చదువుల పేరుతో నాలుగు సంవత్సరాలు దూరంగా ఉన్న మేము మా ఇద్దరికి ఒకే ఊర్లో ఉద్యోగం రావడంతో తిరిగి ఒకే దగ్గరే ఉండే అవకాశం వచ్చింది. రోజు ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళడం, సాయంత్రం ఆఫీస్ అయ్యాక రూమ్కి వచ్చి ఇద్దరం కలిసి వంట చేసుకునేవాళ్ళం. రాహుల్ ఎప్పుడు అంటుండేవాడు, ఒరే ఆదిత్య, చిన్నప్పటి నుండి మా అమ్మా నాన్నలిద్దరు నా కోసం చాలా కష్టపడ్డారు. వాళ్ళకి నేనొక్కనే కొడుకుని, వాళ్ళకి ఏ లోటు రాకుండా బాగా చూసుకోవాలి అని. ఇక మీదట వాళ్ళని ఇక్కడికే రమ్మందాం అనుకుంటున్నానన్నాడు రాహుల్. వాడి మాటలకు నేను, మంచి ఆలోచన రాహుల్, నువ్వెలాగూ ఉద్యోగం చేస్తున్నావు కదా, ఇంకా వాళ్ళు ఊర్లో ఉండి కష్టపడటం ఎందుకు? కానీ అందుకు ఆంటీ అంకుల్ ఒప్పుకోవాలి కదా, ఊర్లో ఉన్న పొలాన్ని వదిలి వస్తారంటావా అన్నాను. అందుకు రాహుల్, ఎలాగోలా ఒప్పించాలి ఆదిత్య, నాన్నకి ఈ మధ్య ఆరోగ్యం బాగుంటలేదట అన్నాడు రాహుల్. అలా కొన్ని రోజుల తర్వాత నా చెల్లెలు ప్రియాకి ఓ మంచి సంబంధం రావడంతో పెళ్లి పెట్టుకున్నామని చెప్పి నాన్న ఫోన్ చేశాడు. ప్రియా పెళ్ళని తెలియగానే నేను రాహుల్ చాలా సంతోషించాం. పెళ్లికి వారం రోజుల ముందే ఆఫీస్లో లీవ్ తీసుకుని ఊరికి బయలుదేరాం. ఏర్పాట్లన్నీ నేను రాహుల్ ఇద్దరమే దగ్గరుండి చూసుకున్నాం. అనుకున్నట్టుగానే ప్రియా పెళ్ళి చాలా ఘనంగా జరిగింది. అప్పగింతలయ్యి ప్రియా అత్తారింటికి వెళ్ళే సమయంలో నేను కొంచెం ఎమోషనల్ అయ్యాను. చిన్నప్పటి నుంచి కలిసిన మేము విడిపోతున్నామంటే బాధగా అనిపించింది. అది గమనించిన రాహుల్, ఊరుకోరా, మన ప్రియా ఏమైనా దేశం కాని దేశం వెళ్తుందా ఏంటి? మన ఊరికి దగ్గరలోనే కదా ప్రియా అత్తారిల్లు, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళి ప్రియాని చూసి రావచ్చు అన్నాడు. ప్రియా అప్పగింతలయ్యి పెళ్లి బరాతయ్యాక నేను రాహుల్ ఇంకా కొంతమంది మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంటికి కొంత దూరంలో ఉన్న ఒక రెస్టారెంట్లో పార్టీ చేసుకున్నాం. ప్రియా పెళ్ళైన సందర్భంగా నా ఫ్రెండ్స్ అందరికీ పార్టీ, అందరం కొంచెం ఆల్కహాల్ తీసుకున్నాం. అప్పటి వరకు నాకు రాహుల్కి ఆల్కహాల్ అలవాటు లేకుండా మిగతా ఫ్రెండ్స్ బలవంతం చేయగా తీసుకోవాల్సి వచ్చింది. అది కూడా మరీ ఎక్కువగా కాకపోయినా మొదటిసారి కదా, అదోలా అనిపించింది. పార్టీ అయ్యాక అందరం బైక్లపై ఇంటికి బయలుదేరాం. నేను రాహుల్ ఒకే బైక్ మీద వెళ్ళాం. నేను బైక్ డ్రైవ్ చేస్తుంటే వాడు నా వెనకాలే కూర్చున్నాడు. కొద్ది దూరం వెళ్ళాక, ఒరే ఆదిత్య, ఎప్పుడు లేంది ఇంత వేగంగా బైక్ డ్రైవ్ చేస్తున్నావు, నువ్వు వెనక కూర్చో, నేను డ్రైవ్ చేస్తానని నన్ను బండి దిగమన్నాడు. సరే అని నేను వెనకాల కూర్చున్నాను. వాడు బండి డ్రైవ్ చేశాడు.
మేం మధ్యలో బండి ఆపడంతో మా వెనకాలే వస్తున్న మా ఫ్రెండ్స్ మాకన్నా చాలా ముందుకు వెళ్ళిపోయారు. కొద్ది దూరం వెళ్ళాక ఓ పది నిమిషాల్లో ఇంటికి చేరుతామనేలోగా వెనుక నుండి వేగంగా వస్తున్న లారీ ఒకటి మా బైక్ని ఢీకొట్టింది. మేమిద్దరం వస్తున్న బైక్ ఒకసారిగా ఎగిరిపడి రోడ్డు పక్కన ఉన్న స్తంభానికి గుద్దుకుంది. నా కాళ్ళకి చేతులకి దెబ్బలు తగిలాయి. నేను తేరుకుని చూసేసరికి రాహుల్ తలకి బలంగా దెబ్బ తగిలిందని అర్థమైంది. తలకి బలంగా దెబ్బ తగలడం మూలంగానో ఏమో కానీ వాడు స్పృహ కోల్పోయాడు. వాడు అలా చూస్తుంటే నాకు చాలా భయం వేసింది. అప్పటికి టైం పదకొండు అయింది. రోడ్డు మీద జనం ఎక్కువగా లేరు. మాతో వచ్చిన ఫ్రెండ్స్కి ఫోన్ చేసి వెనక్కి రమ్మని పిలిచాను. కొందరు అప్పటికే వాళ్ళ ఇళ్ళకు చేరుకున్నారు. ఇంకొంతమంది ఇంటికి దగ్గరలో ఉన్నామన్నారు. వాళ్ళు వచ్చేలోగానే అంబులెన్స్కి ఫోన్ చేశాను. అది రావటానికి పది నిమిషాల సమయం పట్టింది. అంబులెన్స్ రాగానే నేను నా స్నేహితులిద్దరం కలిసి రాహుల్ని అంబులెన్స్లో ఎక్కించి హాస్పిటల్కి తీసుకెళ్ళాం. వాడి పరిస్థితి అప్పటికే సీరియస్గా ఉందని పక్కలో ఉన్న పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్లాలన్నారు. అంతా ఒకలా అరగంటలోనే వాడికి యాక్సిడెంట్ కావటం, హాస్పిటల్లో చేర్చడం నాకేమీ అర్థం కాలేదు. అక్కడక్కడ నా కాళ్ళకి చేతులకి తగిలిన గాయాలకి కట్లు కట్టారు. మాతో ఉన్న ఫ్రెండ్స్ విషయం మా అమ్మానాన్నలకి, రాహుల్ అమ్మానాన్నలకి ఫోన్ చేసి చెప్పడంతో వెంటనే వాళ్ళంతా బయలుదేరి వచ్చారు. రాహుల్ని చూసి వాళ్ళ అమ్మా నాన్నలు రాహుల్కి ఏమైంది, ఇదంతా ఎలా జరిగిందని అడగడంతో విషయం ఇది అని చెప్పాను. విషయం విన్న రాహుల్ అమ్మా నాన్నలు ఇదంతా నీ కారణంగానే జరిగిందని, నువ్వు తీసుకెళ్లకుంటే వాడు అసలు ఇంట్లో నుండి కాలే బయట పెట్టేవాడు కాదని, ఈరోజు ఇలాంటి పరిస్థితిలో వాడిని చూసేవాళ్ళం కాదని బోర్డు ఏడ్చారు. ఆవేశంలో ఉన్న వాళ్ళకి ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కాలేదు. ఓవైపు నా శరీరానికైన గాయాల తాలూకు నొప్పి, మరోవైపు రాహుల్కి ఎలా ఉంటుందో, అసలు వాడిది ఏ కండిషన్ ఏంటో అనే టెన్షన్. నాకేం చేయాలో అర్థం కాలేదు. వాడికి ఏం కావద్దు, తిరిగి కోలుకోవాలని ఎన్ని దేవుళ్ళకి వేడుకున్నా ఫలితం లేకపోయింది. హాస్పిటల్లో చేర్చిన రెండు రోజులకే రాహుల్ కండిషన్ మరింత సీరియస్ అవ్వడంతో వాడు శాశ్వతంగా మా అందరికీ దూరమయ్యాడు. ఆ తర్వాత పోలీసుల ఎంక్వైరీలో లారీ డ్రైవర్దే తప్పని తెలిసినా నా కారణంగానే వాడు ఆ రోజు బయటకు వచ్చాడని, అందుకే మాకు దూరమయ్యాడని కోపంతో రాహుల్ వాళ్ళ అమ్మా నాన్నలు నాతో మాట్లాడడం మానేశారు. పన్నెండేళ్ళుగా కలిసిన మా రెండు కుటుంబాల మధ్య రాహుల్ మరణంతో మాట లేకుండా అయ్యాయి. చేతికి అంది వచ్చిన కొడుకును మా కాకుండా చేశారన్న రాహుల్ వాళ్ళ అమ్మానాన్నల మాటలు విని నేను తట్టుకోలేకపోయాను. వాడికలా అవుతుందని నాకు తెలుసా? నేను ఇదంతా కావాలని చేశానా అనుకున్నాను. వాడికలా అయ్యిందని నేను ఎంత కుమిలిపోతున్నా నన్ను ఏ ఒక్కరూ పట్టించుకోలేదు.
ఆ తర్వాత కార్యక్రమాల్లో కూడా రాహుల్ వాళ్ళ అమ్మానాన్నలు నన్ను రానివ్వలేదు. నా మీద వాళ్ళకి ఎందుకంత కోపమో నాకు అర్థం కాలేదు. అదంతా చూసిన మా అమ్మా నాన్నలు ఎదిగిన కొడుకుపోయిన బాధలో ఉన్నారా ఆదిత్య, వాళ్ళ మాటలు నువ్వేం పట్టించుకోకు, కొడుకుపోయిన బాధల నుండి బయటపడితే కానీ ఇందులో నీ తప్పు లేదని వాళ్ళకి అర్థం కాదు. ఒకవేళ వాళ్ళ పరిస్థితులు మేమున్నా అలాగే ప్రవర్తించే వాళ్ళమేమో, నువ్వేమీ బాధపడకు. ఇప్పటికి నువ్వు వచ్చి చాలా రోజులైంది, ఇంకా ఇక్కడే ఉంటే నీ ఉద్యోగ పరిస్థితి ఏం కావాలి, తిరిగి హైదరాబాద్కి వెళ్ళమన్నారు. ఆ పరిస్థితులు నాకు వెళ్ళాలనిపించలేదు. అయినా అమ్మానాన్నల బలవంతం మీద వెళ్ళక తప్పలేదు. హైదరాబాద్కి వెళ్ళా వాడి జ్ఞాపకాలు నన్ను వదలలేదు. ఇద్దరం కలిసి ఒకే రూమ్లో ఉన్న కారణంగా ఎటు చూసినా రాహులే గుర్తొస్తున్నాడు. ఆఫీస్కి వెళ్ళాలనిపించలేదు. వెళ్ళిన పని మీద ధ్యాస పెట్టలేకపోయాను. విషయం ఇది అని అమ్మానాన్నలతో చెప్తే నేను ఏమైపోతానో ఏమోనన్న భయంతో అమ్మా నాన్నిద్దరూ హైదరాబాద్కి వచ్చారు. ఆ రూమ్ ఖాళీ చేసి ఇంకో ఇల్లు తీసుకుందామంటే సరే అన్నాను. ఓ రెండు నెలల పాటు వాళ్ళిద్దరూ నాతో పాటే ఉండి నేను తిరిగి కోలుకున్నాక ఊరికి వెళ్ళిపోయారు. రాహుల్ చనిపోయి అప్పటికే రెండు నెలలు దాటింది. ఆ ఆంటీ అంకుల్కి నా మీద కోపం పోయి ఉంటుందనుకున్నాను. కానీ అమ్మ నాన్న వెళ్ళి ఎప్పుడు పలకరించినా ఏదైనా సహాయం చేయబోయినా కాదనేవారట. రాహుల్ పోయిన బాధలో రఘుపతి అంకుల్ మంచం పట్టారు. మునుపట్ల వ్యవసాయం చేయలేక పొలాన్ని కౌలుకిచ్చడం తెలిసింది. ఆ విషయం తెలిసి నేను చాలా బాధపడ్డాను. సహాయం చేయని ఉన్నా వాళ్ళు తీసుకునే పరిస్థితులు లేరు. రాహుల్ ఉన్నప్పుడు వారు నాతో అన్న మాటలు గుర్తొచ్చాయి. అమ్మ నాన్నలకి ఏ లోటు లేకుండా చూసుకోవాలి రాని, ఏం చేయాలి, ఎలా సహాయం చేయాలి అని రఘుపతి అంకుల్ని, అంకుల్ పొలాన్ని కౌలుకు తీసుకున్న రంగయ్యతో మాట్లాడి సంవత్సరానికి ఒకసారి ఇచ్చే కౌలు డబ్బులతో పాటు నేను ఇచ్చే డబ్బుని కూడా కలిపి ఇవ్వమని విషయం వాళ్ళకు తెలియకుండా ఉంచమన్నాను. ఎప్పటికప్పుడు వాళ్ళ విషయాలు నాకు చెప్పమన్నాను. ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నానని తెలిస్తే ఊర్లో ఉన్న నా స్నేహితుల ద్వారా సహాయాన్ని అందించేవాణ్ణి. వాడు చనిపోయిన రోజున ప్రతి సంవత్సరం ఊరికి వెళ్ళి, అందులో నా తప్పేమీ లేదంకుల్, నాతో మాట్లాడండి అని అడిగిన ప్రతిసారి వాళ్ళ నుండి ఎటువంటి సమాధానం రాకపోవడంతో నాకు చాలా బాధ అనిపించేది. అదేంట్రా ఇక్కడ కూర్చున్నావు, ఆఫీస్కి వెళ్ళలేదా అన్న అమ్మ మాటలకి ఉలిక్కిపడి, లేదమ్మా, ఈరోజు రాహుల్ చనిపోయిన రోజు అని వాడు గుర్తుకు వచ్చి ఇక్కడే కూర్చుండిపోయానన్నాను. ఎప్పుడో జరిగిపోయిన దాని గురించి తలుచుకుని ఎందుకలా బాధపడుతున్నావు, ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఆఫీస్కి బయలుదేరు అంది అమ్మ. లేదమ్మా, ఈ ఒక్కసారి ఊరికి వెళ్తానన్నాను. ఎందుకురా, వాళ్ళు ఎంత చెప్పినా నేను అర్థం చేసుకోరు, నీతో మాట్లాడని తెలుసు కూడా ఎందుకు వెళ్ళటం, నా మాట విని ఆఫీస్కి వెళ్ళు అంది అమ్మ.
లేదమ్మా, వాడు చనిపోయి ఐదు సంవత్సరాలైంది. అంకులకి నా మీద ఇంకా కోపం పోయిండదా? చివరిసరికి ఓసారి వెళ్ళి కలిసి వస్తానని ఆఫీస్కి వెళ్లకుండా వెంటనే ఊరికి బయలుదేరాను. సంవత్సరం క్రితమే నాకు పెళ్ళైంది. అమ్మా నాన్నలిద్దరూ నాతో పాటే హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్ నుండి ఊరికి బస్సులో బయలుదేరాను. అక్కడ నుండి ఊరికి చేరుకోవాలంటే రెండున్నర గంటల ప్రయాణం. బస్సులో ప్రయాణం చేసినంతసేపు ఆ ఆంటీ అంకుల్ ఇప్పటికైనా నా బాధని అర్థం చేసుకుంటే బాగుండనిపించింది. ఈలోగా ఊరు రావటంతో దిగి రాహుల్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి తాళం వేసి ఉండడంతో ఆ పక్కన ఎవరో కనబడితే అడిగితే జానకి ఆంటీ ఆరోగ్యం బాగలేదని హైదరాబాద్లో నిమ్స్ హాస్పిటల్లో చేర్పించారని తెలిసింది. ఆ ఆంటీకి ఏమైందో ఏమోననే భయంతో వెంటనే అక్కడి నుంచి హైదరాబాద్కి బయలుదేరాను. రిసెప్షన్లో పేషెంట్ వివరాలు అడిగి తెలుసుకుని అక్కడికి చేరుకునేసరికి రఘుపతి అంకుల్ చాలా టెన్షన్గా కనిపించాడు. ఆ సమయంలో నేను ఆయన కంటపడితే ఆయన బాధ మరింత రెట్టింపు అవుతుందేమో అనుకుని ఆయనకి కనపడకుండా జానకి అంటే పరిస్థితి ఏంటి అని రిసెప్షన్లో పేషెంట్ వివరాలు అడిగితే తనేదో కిడ్నీ సంబంధిత వ్యాధితో బాధపడుతుందని, ఆపరేషన్ చేయాలని, అందుకు పది లక్షలు అవుతుందని, వాళ్ళు ఇంకా డబ్బు కట్టలే అని చెప్పారు. అప్పటికప్పుడు అంత డబ్బు అంటే రఘుపతి అంకుల్ ఎలా సర్దుతారు? రాహుల్ ఉంటే ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కాదని వారం క్రితం ఫ్లాట్ కొనడానికి తీసుకున్న లోన్ డబ్బులు గుర్తొచ్చాయి. వాటిని ఆపరేషన్ కట్టేస్తే ఆపరేషన్ పూర్తవుతుంది కదా అనుకుని డబ్బు నేను కడతాను, నా పేరు గోప్యంగా ఉంచి ఆపరేషన్కి ఏర్పాటు చేయమని రిక్వెస్ట్ చేశాను. వాళ్ళు సరే అనటంతో విషయం అమ్మానాన్నలకి చెప్పి డబ్బు కట్టేశాను. ఆపరేషన్ పూర్తయిందని, పేషెంట్ కోలుకుంటుందని తెలిసింది. నేను డబ్బు కట్టని తెలిస్తే వాళ్ళకి నా మీద కోపం మరింత పెరుగుతుందనిపించింది. ఆ విషయం ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాను. అమ్మ నాన్నిద్దరూ, ఒరే ఆదిత్య, ఏ రకంగానైనా ఆ కుటుంబానికి సహాయం చేసే అవకాశం వచ్చింది. ఇక రాహుల్కి సంబంధించిన విషయాలన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండు అన్నారు. అలా రెండు నెలలు గడిచాక రోజు రఘుపతి అంకుల్, జానకి ఆంటీ ఇద్దరు మా ఇంటికి వచ్చారు. వాళ్ళని అలా చూసి మేమంతా షాక్ అయ్యాం. బాబు ఆదిత్య, ఈ వయసులో చెట్టులా నీడనిస్తాననుకున్న మా కొడుకు శాశ్వతంగా దూరం అయ్యేసరికి ఆ బాధలో నీ తప్పేమీ లేదని తెలిసినా నిన్ను అర్థం చేసుకోలేకపోయా. నువ్వెన్నిసార్లు ఈ విషయం మాతో చెప్పాలని చూసినా మేం పట్టించుకోలేదు. అవన్నీ నీ మనసులో పెట్టుకోకుండా ఐదు సంవత్సరాలుగా మాకు ఏదో రకంగా సహాయం చేస్తూనే ఉన్నావు. ఉన్నట్టుండి హాస్పిటల్లో డబ్బు కట్టాల్సిన అవసరం లేదని మీ ఆంటీకి ఆపరేషన్ చేశారు. ఏంటిదంతా అని ఎంత అడిగినా వాళ్ళేం చెప్పలేదు. గట్టిగా నిలదీయడంతో ఆదిత్య అనే పేరుతో ఎవరో కట్టారని చెప్పారు. అది నువ్వే అని నాకు అర్థమైంది. ఊళ్ళో మా పొలాన్ని కలుగు తీసుకున్న రంగయ్య సంవత్సరం క్రితమే నువ్వు మాకు చేసిన సహాయం గురించి చెప్పాడు. అప్పుడే నీ గురించి అర్థమైంది ఆదిత్య. ఇంతకాలం చేయని తప్పుకి దోషిలా ఎంత బాధ అనుభవించావో అని.
మమ్మల్ని క్షమించు బాబు, కొడుకుపోయిన బాధలో నిన్ను అపార్థం చేసుకుని దూరం పెట్టావన్నారు. అందుకు నేను, అదేంటి అంకుల్, రాహుల్ ఉంటే ఈరోజు మీకు ఇలాంటి పరిస్థితి రానిచ్చేవాడా అన్నాను. తమతో తెచ్చుకున్న బ్యాగ్ నుంచి పది లక్షల రూపాయలు తీసి నాకు ఇవ్వబోతుంటే ఇవేంటి అన్నాను. ఊళ్ళో ఉన్న పొలం అమ్మ ఆదిత్య, తీసుకో, మీ ఆంటీ ఆపరేషన్కి డబ్బులు అని ఇవ్వబోతుంటే, ఒకవేళ రాహుల్ వాళ్ళ అమ్మ ఆపరేషన్కి డబ్బిస్తే మళ్ళీ మీరు తిరిగి ఇలాగే ఇచ్చేవాళ్ళ అంకుల్? మీకు రాహుల్ ఎంతో నేను అంతే, డబ్బు తిరిగిచ్చి నన్ను బాధ పెట్టకండి, మీ దగ్గరే ఉంచమని, మీరు ఇబ్బంది అనుకోనంటే నాదో మాట అన్నాను. ఏంటో చెప్పాదిత్య అడిగారు. మీరు మాతో పాటు ఇక్కడే ఉండొచ్చు కదా అడిగాను. అందుకు వాళ్ళు ఒప్పుకోలేదు. అమ్మ నాన్నతో కూడా చెప్పించి చూశాను. అందుకు వాళ్ళు అంగీకరించలేదు. కనీసం నన్ను మీ కొడుకే అనుకుని అప్పుడప్పుడు వచ్చి మీ మంచి మంచి చెల్లెని చూడనిస్తారా అడిగాను. అందుకు వాళ్ళు ఒప్పుకోవడంతో ఊళ్ళో ఉంటున్న వాళ్ళని అప్పుడప్పుడు వెళ్ళి చూస్తూ అవసరానికి సహాయం చేస్తున్నాను. ఏ రకంగానైనా వాళ్ళకి రాహులేని బాధని తగ్గించగలుగుతున్నానని తృప్తిగా ఉంది. మరి తండ్రి రుచి కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thanks for listening.